MRF పరిశ్రమ యూనియన్ ఎన్నికల్లో పులి గుర్తుకు ఓటు వేసి KPS అభ్యర్థి కొత్తగొల్ల చంద్రశేఖర్ను గెలిపించాలని సమావేశం. MRF పరిశ్రమలో ఉద్యోగ భద్రత లక్ష్యంగా ఏర్పడిన కార్మిక పోరాట సమితి అభ్యర్థి కొత్తగొల్ల చంద్రశేఖర్ గత 30 సంవత్సరాలుగా యాజమాన్యంతో పోరాడుతూ కార్మికుల పక్షాన ఉన్న నాయకులను కార్మిక సంఘం ఎన్నికల్లో ఈ నెల 28 జరిగే యూనియన్ ఎన్నికల్లో పులి గుర్తుకు ఓటు వేసి కొత్తగొల్ల చంద్రశేఖర్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ సంగారెడ్డి జిల్లా కేంద్రంలో MRF కార్మికులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో AITUC నాయకులు, INTUC నాయకులు మరియు KPS నాయకులు, MRF కార్మికులు పాల్గొన్నారు.
బాడీలో కూడా మేము పార్టిసిపేట్ జరిగింది. మేము మన కొత్తగొల్ల చంద్రశేఖర్ గారి నాయకత్వాన్ని, KPS మీ నాయకత్వాన్ని, MRF కార్మికుల నాయకత్వాన్ని AITC బేషరతుగా బలపరిచి మన పులి గుర్తు మీద మన చంద్రశేఖర్ గారిని, కొత్తగొల్ల చంద్రశేఖర్ గారిని గెలిపించాలని చెప్పి, ఎందుకు గెలిపించాలి అంటే AITC ఎందుకు సపోర్ట్ చేస్తుంది అంటే 105 సంవత్సరాలు కలిగిన భారతదేశంలో మొట్టమొదటి కార్మిక సంఘం AITC. ఏఐటీసీలకి వెళ్ళే వచ్చింది INTUC, అదేవిధంగా HMS, BMS, CITU అన్ని సంఘాలు ఏఐటీసీలకి వెళ్ళే వచ్చినాయి. 105 సంవత్సరాలు కలిగి
8 మంది సంఘాలతోటి అప్పటి నుండి ఇప్పటిదాకా కార్మిక అండదండలతోటి ఆ పాండవ యుగమే ఇక్కడ కొత్తగొల్ల చంద్రశేఖర్. నక్క కూ అనుగుతుందట, మనిషి చచ్చిపోయేటప్పుడు అది వరుతుంది. దానికి శ్వాస వినికిడి అన్నీ పసిగట్టే గుణమున్నది. కానీ మాత్రం ఒక్కటే ఒక దాంట్లో అది వెనకడిగేసింది. పులికి ఇన్ని సార్కలు ఉన్నాయే, నాకెందుకు లేవు ఈ సార్కలు అనేసి నక్క అనుకున్నదంట. అమ్మా ఇన్ని సార్కలు ఉన్నాయి, నేనెందుకు పెట్టుకోవద్దు అనేసి అప్పుడు పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నది. అట్లాగా నక్క గుణం కలిగిన ఈ సంఘాలు పులిని చూసి తట్టుకుంటాయా?
మన ఎన్నికలలో పోటీ చేస్తున్నాం. కార్మిక పోరాట సమితిని గెలిపించుకోవడానికి ప్రాంతాల వారీగా మన సమావేశాలు ఏర్పాటు చేసినాం. అందులో భాగంగా ఈరోజు సంగారెడ్డిలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీకు తెలుసు లోపల ఏం జరుగుతున్నాయని చెప్పేసి ఇంతకుముందు మన వాళ్ళందరూ చెప్పిండ్రు, చాలా చెప్పిండ్రు. కానీ ఇంకా చెప్పుకుంటూ పోతే మనకు టైం లేదు కనుక ఇంకా వేరే వాళ్ళని మాట్లాడిపిద్దాం అనుకున్నాం, కానీ లేదు కనుక నేను మాట్లాడుతున్నా. మరి మీకు మన దగ్గర ఉన్నాయి గతంలో 11 యూనియన్లు రిజిస్ట్రేషన్ ఉన్నాయి. ముఖ్యంగా మీరు అందరూ గమనించండి, 11 ఎందుకు చేసుకున్నారంటే ఎందుకు చేస్తున్నారంటే మరి వాళ్ళంతా మరి పోటీ చేయనికే కాదు, ఎవరు ఇస్తారు ఎవరు రెండు పోటీకే మరి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దమ్ము లేదా దద్దమ్మలా? మరి నిజంగా మీకు దమ్ముంటే మరి నేను కూడా ఒక కార్మికుడిని, గత 30 సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఎలక్షన్లో పోటీ చేస్తున్నా. మరి మీరు నాతో పోటీ పడవచ్చు కదా. మరి కార్మికులకు ఎక్కడన్నా అన్న చెప్పిండి ఇప్పుడు ఇంతకుముందు సాయిలన్న, మరి అదే రకంగా ఏ కార్మికుని కన్నా గౌరవం ఇస్తున్నారా? మరి నోటీస్ బోర్డుల కాడ చూసిండ్రు మీరు, ఏదైతే ఫ్లెక్సీలు కట్టిర్రు, మరి రెండు యూనియన్లు అయితే కార్మికునికి అసలు గుర్తింపే లేదు. అరే నాయనా, రేపు పొద్దుగాల నువ్వు ఇచ్చే మేనిఫెస్టో, రేపు వచ్చే సమస్యల మీద ఎవరిని అడగాలి, ఏ పేరు పెడతావు, ఎవరిని అడగాలి అంటే తప్పించుకో. మరి మీరే గుర్తింపు పొందాలని చెప్పేసి ఏదొచ్చినా మాకే రావాలి, ఎవడొచ్చినా మా దగ్గరికే రావాలని చెప్పేసి నిరంకుశ ధోరణితోని మరి చేస్తున్నారు మీరు. కనుక గతంలో కూడా నేను వ్యతిరేకించిన, మరి ఏదైతే మీరు ఎక్కడైతే ఫ్లెక్సీలు కడుతున్నారో ఒక్క కార్మికుని కూడా గౌరవం ఇవ్వకొచ్చారు మీరంటే ఎవడో మోనార్కంట ఈ మధ్యన. ఎందుకో 8 పార్టీలు ఒకటైనాయి, మీరు చూసిండ్రు. 8 పార్టీలు ఎట్లా ఒకటైనాయి అంటే పోటీ చేస్తున్నాయి 4, 4 ఇంతకుముందు ఉండే 11, 11 ఇక 3 బయటి మేము ఒక TMTW అని చెప్పేసి వాళ్ళు ఒకటి పెట్టుకున్నారు. మరి ఇంకోటి ఏదైతే ఉన్నదో మరి BML, మరి ఇక CA2 అంటే 8 వాళ్ళు ఏమంటున్నాడు. ఇక 9వ ఎవరు అంటే 9 కలుపుకున్నారు వాళ్ళు. 9వ ఎవరు అని అంటే మేనేజ్మెంట్. ఇక మేనేజ్మెంట్, ఈ మేనేజ్మెంట్ ఏంటంటే 9 మందిని కలిపింది. అయ్యా మీరు కులశేఖర్తో తట్టుకోరు, KPSతో తట్టుకోరు, మీరు అందరూ ఒకటి కండి, మీరు ఇట్లయితేనే అవుతుంది, లేకపోతే మీరు గెలవరు. మీరు గెలవాలంటే ఇగో మేము చెప్పినట్టు చేయండి, మేము సహకారం చేస్తాం మీకు, మీరు చెప్పింది ఏం చెప్తే అది చేస్తామని చెప్పేసి మరి వాళ్ళు అనుకొని మరి అందరు కలుస్తున్నారు. మరి కలిసి ఇంతకుముందు చూసిండ్రు, ఇంతకుముందు ఏంటో వీళ్ళంతా ఎదుంటోళ్ళు మీ అందరు తెలుసు, కార్మికులకు సేవ చేసిండ్రా ఎవరన్నా? అందరు కూడా గెలిచిన వాళ్ళే. మరి 90% మంది లీడర్లు అందరూ మన కంపెనీలో ఇప్పటికే జరిగిన ఎలక్షన్లలో 90% మంది లీడర్లు వాళ్ళ పక్కకున్నారు, కార్మికులు మన పక్కకున్నారు. మన దగ్గర ఉన్నది ఒక 5% లీడర్లు లేరు. మరి ఇక్కడ ఉన్నదంతా మన యొక్క సోదరులు అందరు ఉండి ఇప్పటిదాకా 30 ఏళ్ళ సంది మీ పోతున్నాం. మరి ఇప్పుడు చెప్తున్నారు అగ్రిమెంట్ లేని టైంలో అగ్రిమెంట్ చేస్తామని చెప్తున్నారు. సిగ్గుందా అని అడిగినా ఇంతకుముందు ఇట, అయ్యా మీకు మనకు మే నుంచి మే దాకానే మనకు 2 సంవత్సరాలు ఉన్నది. మరి 2 సంవత్సరాల కాలం మే అయిపోతుంది, జూను అయిపోయినాక జూలై 1 నుంచి మనకు అగ్రిమెంట్ డేట్ ఉంది. నీ కాలం అయిపోయినాక ఎట్లా చేస్తామంటే దానికి సమాధానం ఏదో మళ్ళీ ఏమంటాడు.